వాళ్ళు నన్ను అడిగి ఈరోజు చేసుకుంటాను సార్ అన్నారు. సో దాన్ని కూడా చాలా మధ్యలో వస్తున్నారు. దాంట్లో భాగంగా రాములు సుపరిచితులు, మసూద్ మీరా కూడా గజ్వేల్లో కూడా మంచి పలుకుబడి, అలానే మీడియా మిత్రులు వాళ్ళందరూ కూడా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఇద్దరు మంచి శ్రేయో అందరికీ నోట్లో నాలుగులాగా, అలానే అందరికీ వీలైనంత వరకు సహకారం సహాయం అందించే వ్యక్తులు, మంచి మనసున్న వాళ్ళు. ఎందుకంటే డ్రైవర్ డ్యూటీలు, కండక్టర్ డ్యూటీలు, మెకానిక్ డ్యూటీలు కూడా రెగ్యులర్ గా కనుక డ్యూటీలు ఇన్పుట్స్ మన ఎంపవర్మెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళ ఎంప్లాయ్మెంట్ పరంగా వాళ్ళు రోజు డ్యూటీకి వచ్చి బాగా చేసుకుంటూ పోతుంటే మేము కూడా డిపో అభివృద్ధి చెందడం కోసం వేరే రకంగా ఆలోచించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రోజు డుమ్మాలు కొట్టుకుంటూ డ్యూటీలు చేసుకుంటూ వస్తే ఎప్పుడు వస్తారో తెలియక, వచ్చిన డ్యూటీ పోతారో లేదో తెలియక ఉంటే వాళ్ళతో కష్టంగా ఉంటుంది.
జాతవేదసే సునవామ సోమ మరాతీయతో నిదహాతి వేదః సనః పరిషదతి అగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం నవ్యం అస్మాన్ స్వస్తిభిరపి దుర్గాని విశ్వా భూశ్చ పృథివీ బహుళాన ఉర్వీ భవ తోకరోహ విశ్వానినో దుర్గః జాతవేద సింధుం నావ దురితాతి పరిసి అగ్నేమానముగ్రమగ్నిగు వివేమ పరమాత్సదస్తాన్ సన పరిషదతి దుర్గాని
వారికి సత్కారం చేయడం జరుగుతుందండి.
Depot RTC depot
దయా కరుదాన్ భక్తి కా హమే పరమాత్మా దేనా దయా కరుదాన్ మోరి ఆత్మా మే శుద్ధతా దేనా దయా కరుదాన్ భక్తి కా హమే పరమాత్మా దేనా.
Pragnapur RTC depot program ఏడున్నదా రా. ఏం వద్దు.
ఓకే సార్, చిన్నగా కొట్టండి. ఇవ్వడం జరుగుతుందండి.
సార్ భాయ్ సాబ్ ఒక నిమిషం ఆగండి.
నరసింహ అందరూ 2 నిమిషాలు ఇది కంప్లీట్ అయిన తర్వాత
2 నిమిషాలు డిపార్ట్మెంట్ తరఫున రిటైర్మెంట్ నోటిఫికేషన్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని దాని తర్వాత
మేము కూడా అందరం కంటిన్యూ చేస్తాం. మాది ఫైనల్ గా వీళ్ళ గురించి 2 నిమిషాలు 2 మాటలు మాట్లాడిన తర్వాత తప్పకుండా మీరు మన అంత దూరం ఇక్కడికే వచ్చారు. మన డిపో కూడా 95లో స్టార్ట్ అయింది. అలాగే ఒకసారి సంగారెడ్డికి వెళ్ళి మళ్ళీ జీపీపీ డిపో రిటైర్ ఆయన చేసిన కృషి అందించాము. యాక్చువల్లీ ఇవాళ ఇవ్వాలి, కాకపోతే రిటైర్మెంట్ రోజున ఫంక్షన్ లేట్ అవుతుంది కాబట్టి ఆ రోజు ఇచ్చేసాము మేము. నెక్స్ట్ తర్వాత మసూద్ మీరా గారు కూడా పూర్తిగా ఆయన ఒక 25 ఏళ్ల సంవత్సరాల యొక్క సర్వీసు ఈ ఆర్టీసీకి అంకితం చేస్తున్నారు. యాదగిరి గారికి ఒకసారి చెప్తే మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఏమో చెప్తే దాన్ని బట్టి మనం వాళ్ళు చదువుకొని వెళ్తూ ఉంటాం.
కవితన్న శాల్వతో సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా మీరా
వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఒకరు వస్తే ఆ శాలువాలు కనుక తీసుకోవడానికి.
మసూద్ మీరా మరియు రామనారాయణ
కొంచెం అటు జరిగే
మాజీ వెల్ఫేర్ మెంబర్స్ రామలన్న గారిని శాలువతో సత్కరిస్తున్నారు.
మేడం ఇటు చూడు.
అందరు చప్పట్లు. రామలన్న గారిని శాలువతో సత్కరిస్తున్నారు.
ఇగో సత్యాన్న జరిగే
కనకలక్ష్మి మేడం ఎస్టీ గారు ఒకరికొకరు స్వీట్ పెట్టుకోవాలి.
ఇటు చూడే, ఇటు చూడు నన్ను
గారు శాలువతో గఫూర్ భాయ్ మరియు శ్యామ్ సుందర్ సార్ గారు మరియు శ్యామ్ సుందర్ సార్ రాములన్న దంపతుల
और ये मार के रुकते हुए होते यार इधर।
బృందం బొబ్బిలి ఏడీసీ గారు, డీసీ గారు, కంట్రోలర్ రాములన్న సత్కరిస్తున్నారు.
చేస్తున్నారు. చప్పట్లు ఎవరు కొడతారండి? చప్పట్లు కొట్టండి సార్. చప్పట్లు కొడితే ఉద్యోగం ఉంటుంది, మనకు ఆరోగ్యం బాగుంటుంది సార్.
अंकल ठहरे।
ఘనంగా శాలువతో సత్కారం చేస్తున్నారండి, సన్మానం చేస్తున్నారండి.
అన్న సైడ్ గలి, సైడ్ గలి.
పదవి విరమణ మహోత్సవము చాలా రంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతుందండి. చాలా సంతోషము. మరియు సందీప్ ఫ్రెండ్స్ సత్యనారాయణ గౌడ్ కూడా వారికి మెమోటోతోని సత్కారం చేయడం జరుగుతుందండి.
ఇక్కడ చూడండి.
అదేవిధంగా ఇంకెవరైనా
లేకో ఇధర్. పైప్ చేద్దరు అటో ఇద్దరు. పోయినా.
లేకపోతే సభ అంతా భోజనం ఉంటుందండి.
ఏం దన్ను డన్ను కొడుతున్నావే? ఇది తీసుకోవద్దా? వేరే వాడు నువ్వు తీసుకుంటే అయిపోయిందా? ఇది వస్తే మళ్ళీ ఫోటో.